స్వామివారి ఆలయాన్ని అయితే 15 నుంచి 16 శతాబ్దంలో అయితే నిర్మించబడింది. ఈయన ఈ ఆలయాన్ని అయితే నిర్మించింది స్వామివారికి. మనం ఇంకా ఈ అంతర్వేదిలో చూడవలసినవి beach, lighthouse, fishing harbour, అలాగే అన్న చెల్లెలు గుట్ట అయితే చూడొచ్చండి మనం ఇక్కడ. Hello hi friends, welcome to my channel village vlogs with Gana. ఈరోజు అయితే మనం అంతర్వేదిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళబోతున్నాం. ఈ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది అనే గ్రామంలో అయితే ఉంది. ఈ అంతర్వేది వచ్చేసి మా తాడిపాక నుంచి అయితే 27 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి గుడితో పాటు మనం చూడవలసిన ప్రదేశాలు అయితే ఇంకొన్ని ఉన్నాయి. అవి వచ్చేసి వశిష్ఠాశ్రయం, గుర్రలక్క గుడి, బీచ్, గోదావరి నది, లైట్ హౌస్ ఇవైతే ఉన్నాయి అక్కడ చూడవలసినవి. గుడికి ఏ రూట్లో వెళ్ళాలో తెలియని వారికి అయితే ఎక్కడికక్కడ ఇలాగ నేమ్ బోర్డ్స్ అయితే పెట్టుంటాయి. ఈ నేమ్ బోర్డ్స్ చూసుకుని అయితే మనం గుడి వరకు అయితే చేరుకోవచ్చు. మనం వెళ్ళే మార్గంలో అయితే మనకి మొదటిగా అయితే గుర్రలక్క గుడి అయితే మనకు దర్శనం అయితే ఇస్తుంది. గుర్రలక్క గుడి నుంచి మన స్వామివారి ఆలయం అయితే 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. మనం వెళ్ళే మార్గంలో అయితే చాలా అన్నదాన సత్రాలు అయితే ఉంటాయి. ఇవైతే స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు అయితే ఓపెన్ చేస్తారు. ప్రజెంట్ అయితే ఓపెన్ లేవు. మనమైతే లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి అయితే చేరుకున్నామండి. బయట అంతానైతే పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. మనం పార్క్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే బయట అయితే 2 వృక్షాలు అయితే ఉంటాయండి. ఈ వృక్షాల చుట్టూ మనం ప్రదక్షిణాలు చేస్తే మనకైతే కొన్ని లాభాలు అయితే కలుగుతాయండి.
ఒకటి వచ్చేసి మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టుని పూజిస్తే మనకి సర్వ సంపదలు అయితే కలుగుతాయంట.
ఈ రావి చెట్టు
పక్కన అయితే మనకి వేప చెట్టు అయితే ఉంటుంది. ఈ వేప చెట్టుని పూజిస్తే మనకి విదేశీ విద్యా ప్రాప్తి అయితే కలుగుతుందంట.
మనం ఆలయంలోకి వెళ్ళటానికి అయితే ఇటు సైడ్ నుంచి అయితే దారి ఉంటుందండి. అలాగే ఇక్కడైతే 2 షాపులు అయితే ఉన్నాయి. ఇంకా స్ట్రైట్ వెళ్తే అటు సైడ్ అయితే మనకి గోశాల అయితే ఉంటుందండి. గోశాల పాకలు అవన్నీ అటు సైడ్ ఉంటాయి.
మనమైతే ఇప్పుడైతే లోపలికైతే వెళ్దామండి. లోపల మనకి ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఏమున్నాయో చూపిస్తాను. అలాగే భోజనశాల, ఇక్కడ లడ్డు ఎంత ఉంటుంది, అలాగే మీకు అన్ని చెప్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మనం గుళ్ళోకి రాగానే అయితే మనకైతే స్వామివారి గర్భగుడి అయితే స్వామివారి ఆలయాన్ని అయితే 15 నుంచి 16 శతాబ్దంలో అయితే నిర్మించబడింది. అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దక్షిణ కాశీ. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని Konaseema జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా పిలుస్తారు. ఇది తూర్పు తీరంలోని అత్యంత అంతర్గత భాగంలో అయితే ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషులలో ఒకరైన ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుడు ఈ గోదావరి నదికి ఉపనది అయిన వశిష్ఠ నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందున సముద్రం నది సంగమించే ప్రదేశాన్ని సప్తసాగర సంగం ప్రదేశం అని అంటారు. దీనిని స్థానికులు అన్నా చెల్లెలు గట్టు అని కూడా పిలుస్తారంట. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు అయితే ఉన్నాయంటండి. అందులో ఈ ప్రదేశం కూడా ఒకటంట. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం త్రేతాయుగ ఘట్టం ఇక్కడైతే జరిగిందని నమ్ముతారంటండి. ముఖ్యంగా భక్తులు పాల్గొన మాసంలో అలాగే డోలే పౌర్ణమి వేడుకల్లో పాల్గొనడానికి దేశం నలుమూల నుండి వస్తారంట. ఆ సమయంలో స్వామివారికి పంచామృత అభిషేకం చేసి ఈ ఆలయం భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని, అందుకే దీనిని ముక్తి. స్వామివారి లడ్డు అయితే 15 రూపాయలండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న వ్యక్తి పేరు కోపనాతి కృష్ణమ్మ గారండి. ఈయన ఈ ఆలయాన్ని అయితే నిర్మించింది స్వామివారికి. ఋషులు బొమ్మలు అయితే ఇక్కడ అయితే ఉంటాయి. అర కిలోమీటర్ అండి స్వామివారి నుంచి. ఇక్కడ నుంచి ఇంకో అర కిలోమీటర్లు అయితే గుర్రాలక్క గుడి అయితే ఉంటుందండి. నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరుడాంబిక ఆలయం ప్రధాన ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసిందని అందుకే ఈవిడని అశ్వరుడాంబ లేదా గుర్రలక్క అని పిలుస్తారంట. గుడి దగ్గర నుంచి మనం గోదావరి దగ్గరికి వెళ్తుంటే అక్కడైతే మనకైతే వశిష్ఠాశ్రమం అయితే ఉంటుందండి. వశిష్ఠాశ్రమం అయితే చూపిస్తాను మీకు. వశిష్ఠాశ్రమం అయితే బయట నుంచి అయితే ఇలా ఉంటుందండి. లోపలైతే వీడియో తీయడానికి అయితే పర్మిషన్ అయితే లేదు. కొన్ని అయితే చూపిస్తాను మీకు. స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవడానికి అయితే దేశ నలుమూల నుంచి అయితే వస్తారు కదండి. వాళ్ళ కోసం అయితే ఇక్కడ లాడ్జ్లు అయితే ఉంటాయండి. అలాగే ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా ఉంటాయి. ఫుడ్ అయితే మనకి నాన్ వెజ్ అయితే దొరుకుతుంది. బీచ్కి వెళ్ళే దారిలో అయితే ఇంకా అనేక ఆలయాలు అయితే మనకైతే దర్శనమిస్తాయండి. వీటిని కూడా మీరు అయితే దర్శించుకోవచ్చు. మనం ఇంకా ఈ అంతర్వేదిలో చూడవలసినవి beach, lighthouse, fishing harbour, అలాగే అన్న చెల్లెలు గొట్టు అయితే చూడొచ్చండి మనం ఇక్కడ.
భారతదేశంలో 7 పవిత్ర స్నానాలు అయితే ఉన్నాయనుకున్నాం కదండి, అందులో ఈ ప్రదేశం కూడా ఒకటి. గుడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ కూడా వచ్చి అయితే స్నానం చేసి అయితే వెళ్తారు. ఇప్పుడైతే మనం లైట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్దామండి. లైట్ హౌస్ నుంచి పైనుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. ఈ లైట్ హౌస్ ఎక్కాలంటే మనిషికి వచ్చి 10 రూపాయలండి. ఇది కూడా ఈవినింగ్ 4 to 6 అయితే ఉంటుంది, మార్నింగ్ అయితే ఉండదు, ఓన్లీ ఈవినింగ్ టైంలో అయితే ఉంటుంది. ఈ లైట్ హౌస్ అయితే ఒక 5 ఫ్లోర్లు ఉన్నట్టు అయితే ఉంటుందండి. చెప్పులు అయితే మనం బయట పెట్టేసి అయితే వెళ్ళాలి లోపలికి. ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు ఎక్కేసాను కానీ ఇక్కడైతే చిన్న ఇబ్బంది అయితే ఉంది. మెట్లు అయితే చాలా చిన్నగా ఉంటాయి, పెద్దవాళ్ళు వాళ్ళైతే ప్లీజ్ రావద్దు పై వరకు. బాగా పైకి వచ్చేసిన తర్వాత చిన్నగా అయితే ఉంటుందండి బయటకు వెళ్ళే ద్వారం అయితే. ఇక్కడ నుంచి అయితే మనం వంగని అయితే బయటకు వెళ్ళాలి. ఫైనల్గా పై వరకు అయితే వచ్చేసానండి. పైనుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు అలాంటి వాళ్ళు అయితే పై వరకు అయితే రావద్దు, చాలా ఇబ్బంది అయితే పడతారు. ఇదేనండి లైట్ హౌస్ దగ్గర ఉండే పెద్ద లైటు. ఈ లైట్లో చాలా పెద్ద లైట్ అయితే ఉంటుంది అనుకున్నాను, కాకపోతే చాలా చిన్నదైతే ఉంది. దాని చుట్టూ ఉన్న అద్దాలు అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి. దానివల్ల అయితే లైట్ అయితే బాగా ఎక్కువ అయితే వస్తుందంట.
వశిష్ఠ గోదావరి సముద్రంలో కలిసే ప్రదేశం అయితే ఇదేనండి. దీన్నే అన్నచెల్లెలు గట్టు అని కూడా పిలుస్తారు. ఇదేనండి అది. మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే మనం చూడాల్సింది ఫిషింగ్ హార్బర్ అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళిపోదాం. ఈవినింగ్ అయితే చాలా లేట్ అయితే అయిపోయింది. వెళ్ళేదారిలో అయితే చూడండి బాహుబలి ఫైట్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇదేనండి ఫిషింగ్ హార్బర్. ఇక్కడ మీరు పెద్ద పెద్ద చేపలు అలాంటివి చూడాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ 6 to అలా ఆ టైంలో అయితే రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.